ఈవినింగ్. టుడే మనం చెప్పుకోబోయే టాపిక్ పుష్ప నిర్మాణంలోని స్త్రీ సంయోగబీజం యొక్క నిర్మాణం. ఈ స్త్రీ సంయోగబీజం యొక్క నిర్మాణం చూసుకున్నట్లయితే ఫలదళ నిర్మాణంలో అండం ఉంటుంది. ఈ అండం అనేది స్థూల సిద్ధబీజ జననం, అండంలో స్థూల సిద్ధబీజ జననం జరిగి స్త్రీ సంయోగబీజం అనేది అభివృద్ధి చెందుతుంది. ఫలదళం యొక్క నిర్మాణం చూసుకున్నట్లయితే ఇలా కీలం చూసుకున్నట్లయితే ఇది కీలాగ్రము, కీలము, అండాశయం. ఈ అండాశయంలో కొన్ని అండాలు ఉంటాయి. ఇలాగా ఈ అండాశయంలో అండాలు ఉంటాయి. అందులో ఒక అండ నిర్మాణం చూసుకున్నట్లయితే చూసారు కదా, అండ నిర్మాణము, అండాన్ని ఆవరించి అండ కవచాలు, అండాంత కణజాలము, అండద్వారము, చలాజ. అండ నిర్మాణం చూసుకున్నట్లయితే అండద్వారము, రాఫే, ఈ మధ్య చాలు వంటి నిర్మాణం రాఫే అంటాము. ఈ అండ లోపల అండాంత కణజాలం ఉంది, అండాన్ని ఆవరించి అండ కవచాలు ఉన్నాయి. ఈ పై భాగం చలాజ లేదా కలాజ అంటాము. అలా చూసుకున్నట్లయితే అండం అనేది ఈ అండాంత కణజాలంలో ఈ అండాంత కణజాలంలో ఏమవుతుంది, స్థూల సిద్ధబీజ మాతృకణాలు అనేవి, స్థూల సిద్ధబీజ మాతృకణం ఉంటుంది. ఆ స్థూల సిద్ధబీజ మాతృకణం క్షయకరణ విభజన చెంది ఇలా స్థూల సిద్ధబీజాలు ఏర్పడతాయి. ఇలా నాలుగు స్థూల సిద్ధబీజ చతుష్కం అనేది ఏర్పడుతుంది. ఈ స్థూల సిద్ధబీజ మాతృకణాలు ఏమి టూ ఎన్ స్థితిలో ఉంటాయి. ఈ స్థూల సిద్ధబీజ మాతృకణాలు క్షయకరణ విభజన చెందిన తర్వాత ఏర్పడే స్థూల సిద్ధబీజ చతుష్కం అనేది ఏక స్థితిలో ఉంటాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాలుగు కదా, మొత్తం కలిపి నాలుగింటిని కలిపి చతుష్కం అన్నాము. ఇవి ఒక్కొక్కటి ఏక స్థితిలో ఉంటాయి. ఫలదళం, ఫలదళంలో ఉబ్బిన పీఠ భాగము అండాశయము, ఉబ్బిన పీఠ భాగం అనేది అండాశయము. ఫలదళంలో అండాశయం కలిగిన నిర్మాణము, ఫలదళంలో అండాలను కలిగిన నిర్మాణం ఏంటంటే అండాశయము, అండాలను కలిగిన నిర్మాణం అండాశయము. అండాశయంలో అండం అతుకుబడిన స్థానాన్ని అండన్యాస స్థానము అంటాము. అండాశయం పైన సన్నని పొడవని నిర్మాణం, సన్నటి ఇలా పొడవైన నిర్మాణం ఉంది కదా, దాన్ని కీలం అంటాము. పరాగనాళం తన ద్వారా చూపినది, అంటే పరాగనాళం ఎలా వస్తుంది, కీలం లోపల అండాశయంలోకి ఎలా వస్తుంది, కీలం ద్వారా వస్తుంది. కీలం యొక్క అగ్రభాగాన్ని ఏమంటాం, కీలాగ్రం అంటాం. ఫలదళంలోని పరాగరేణును సేకరించే ప్రదేశం ఏంటి, కీలాగ్రము. రెండవ పురుష సంయోగ బీజం అభివృద్ధి ఫలదళంలోని ఈ నిర్మాణంపై జరిగినట్టే కీలాగ్రం పైన రెండవ పురుష సంయోగ బీజం యొక్క అభివృద్ధి జరుగుతుంది. అండ నిర్మాణం చూసుకున్నట్లయితే అండన్యాస స్థానం వద్ద అతుకబడిన అంటే అండన్యాస స్థానం వద్ద అతకడానికి సహకరించే కాడ వంటి నిర్మాణాన్ని ఏమంటాం? అండవృంతం అంటాము. వక్ర అండాలు అంటే అండాల రకాల్లో వక్ర అండాల్లో అండవృంతం అనేది అండదేహంలోనికి పెరుగుట వలన ఏర్పడే గాడిని ఏమంటాం? రాఫే అంటాము. అండంలోని ద్వైస్థితిక కణజాలము, ఇలా అండం ఉంటే అండం లోపల ద్వైస్థితిక కణజాలాన్ని ఏమంటాం? అండాంత కణజాలం అంటారు. పిండ కోసము కలిగిన అండ ప్రదేశం ఏంటంటే అండాంత కణజాలము. అండాంత కణజాలను ఆవరించి ఉన్న కణాలను ఏమంటాం? అండ కవచాలు అంటాము. కవచరహిత అండాలు, అండాలను ఆవరించి కవచాలు లేకపోతే, అండ కవచాలు లేకపోతే వాడికి ఎగ్జాంపుల్ లొరాంతస్, బెల్నోఫోరా. అలా కాకుండా అండాన్ని ఆవరించి ఒకే కవచం ఉంటే దాన్ని గామోపెటాలే మొక్కలు అంటాము. ద్వికవచయుతం అంటే అండాన్ని ఆవరించి రెండు కవచాలు ఉంటే, అండ కవచాలు ఉంటే వాటిని ద్వికవచయుత అండాలు అంటారు. ఎగ్జాంపుల్ ద్విదళ బీజ మొక్కల్లోని పాలిపెటాలే మొక్కలు. అండం అగ్రభాగంలో అండ కవచాలచే వదిలివేయబడిన రంధ్రాన్ని అండద్వారం అంటాము. స్థూల సిద్ధబీజ జననం. స్థూల సిద్ధబీజం మాతృకణాలుగా వ్యవహరించే కణాలను కలిగింది అండాంత కణజాలము. స్థూల సిద్ధబీజం మాతృకణంలో క్షయకణ విభజన వలన ఏర్పడే స్థూల సిద్ధబీజాల సంఖ్య నాలుగు. స్త్రీ సంయోగబీజం యొక్క అభివృద్ధి చూసుకున్నట్లయితే ఇలా నాలుగు ఇందాక సిద్ధబీజ చతుష్కం ఏర్పడుతుందని చెప్పాం కదా ఇంతకు ముందే. అందులో మూడు నశించి ఒకటి మాత్రమే క్రియావంతమైన స్థూల సిద్ధబీజంగా ఉంటుంది. అది మూడు సార్లు ఏడు సమవిభజన జరుపుతుంది. మూడు సార్లు ఏడు సమవిభజన చెల్లి చెంది ఎనిమిది కేంద్రకాలను ఏర్పరుస్తుంది. అందులో మూడు ఏం ఏర్పడతాయి? స్త్రీబీజ కణపరిక్రమం. ఇందులోండి స్త్రీబీజ కణపరిక్రమం ఈ ఫస్ట్లో అండము, ఆ చుట్టూ ఉండేవి సహాయ కణాల మూడింటిని కలిపి స్త్రీబీజ కణపరిక్రమం అంటాము. మధ్యలో ద్వితీయ కేంద్రకము. ఇవి ప్రతిపాదక కణాలు. ఇదంతా ఏంటంటే పిండకోశం యొక్క నిర్మాణం. ఈ పిండకోశం యొక్క నిర్మాణం అంటే స్త్రీ బీజ అంటే నాలుగు స్థూల సిద్ధ బీజాల్లో ఒక స్థూల సిద్ధ బీజం నశించి మూడు నశించిపోయి ఒకటి క్రియావంతంగా ఉంటే అది పిండకోశంగా అభివృద్ధి చెంది ఎన్ని విభజన చెంది మూడు సార్లు ఏడు విభజనలు చెంది ఎన్ని ఏర్పడతాయి అంటే ఎనిమిది కేంద్రకాలు కలిగిన పిండకోశ నిర్మాణం ఏర్పడుతుంది. స్త్రీబీజ కణ పరికరము, ద్వితీయ కేంద్రకము, ప్రతిపాదక కణాలు. స్త్రీ సంయోగబీజం యొక్క అభివృద్ధి చూసుకున్నట్లయితే స్థూల సిద్ధబీజ చతుష్కంలో స్థూల సిద్ధబీజ చతుష్కంలో నశించే అంటే స్థూల సిద్ధ బీజం చతుష్కంలో నశించే ప్రదేశం ఏంటంటే అండద్వారము. క్రియాత్మక స్థూల సిద్ధ బీజం గల ప్రదేశం ఏంటంటే చలాజ. అంటే మామూలుగా మనం అండం యొక్క నిర్మాణం చూసుకున్నట్లయితే అండద్వారము చలాజ ఉంటుంది కదా, అందులో మూడు స్థూల సిద్ధ బీజాలు నశిస్తాయి కదా, ఆ ప్లేస్ అనేది అండద్వారం అని. ఒకటి మాత్రమే క్రియావంతంగా ఉండేదేమో చలాజా ప్లేస్లో ఉంటుంది. క్రియాత్మక స్థూల సిద్ధ బీజ కేంద్రకంలో జరిగే విభజనలు ఏంటంటే సమవిభజనలు. ఈ క్రియాత్మక స్థూల సిద్ధ బీజ కేంద్రకంలో జరిగే సమవిభజనలు వల్ల ఏర్పడే కేంద్రకాల సంఖ్య ఎంతట? క్రియాత్మక అంటే పిండకోశంలో స్థూల సిద్ధ బీజ కేంద్రకంలో జరిగే సమవిభజనల వల్ల ఏర్పడే కేంద్రకాల సంఖ్య ఎంత? ఏడు. ఏడు కేంద్ర ఏడు ఎన్ని అంటే విభజనలు అంటే ఏడు విభజనలు, కేంద్రకాల సంఖ్య ఎనిమిది. ఏడు కణాలు ఎనిమిది కేంద్రకాల స్థితి కలిగిన నిర్మాణం ఏంటి? పిండకోశము. ఏడు కణాలు ఎనిమిది కేంద్రకాలు కలిగిన నిర్మాణం ఏంటి? పిండకోశం. పిండకోశం యొక్క నిర్మాణం చూసుకున్నట్లయితే పిండకోశంలోని కణాలు కేంద్రకాల సంఖ్య చూసుకున్నట్లయితే అంటే ఏమని చెప్పాం మనం? పిండకోశంలో కణాలు ఎన్ని? ఏడు కణాలు ఎనిమిది కేంద్రకాలు. పిండకోశంలో నిర్మాణాలు చూసుకుంటున్నట్లయితే స్త్రీబీజ కణ పరికరము, ప్రతిపాదక కణము, ద్వితీయ కేంద్రకము. స్త్రీబీజ కణ పరికరం ఏర్పరిచే కణముల సంఖ్య మూడు. స్త్రీబీజ కణ పరికరం గల అండ ప్రదేశం ఏంటి? అండద్వారము. స్త్రీబీజ కణ పరికరంలో పెద్ద కేంద్రకమును కలిగిన పెద్ద కణము స్త్రీబీజ కణం. స్త్రీబీజ కణమునకు ఇరువైపులా గల రెండు కణాలు ఉంటాయి, వాటిని సహాయ కణాలు లేదా సినర్జిడ్స్ అంటారు. స్త్రీబీజ కణ పరికరంలోని సహాయ కణాల సంఖ్య రెండు. సహాయ కణాలకు పైన వేళ్ల వలె పొడుచుకొని వచ్చిన నిర్మాణాలను ఏమంటాం? ఫిలిఫామ్ పరికరం అంటాము. పిండకోశమునకు పోషకాలను అందించట్లో, పరాగణాల చలనాలను నిర్దేశించట్లో సహకరించేది ఏంటంట? ఫిలిఫారం పరికరం. స్త్రీబీజ కణ పరికరంలో అంటే ఫలదీకరణలో పాల్గొనేది స్త్రీబీజ కణం. స్త్రీబీజ కణ పరికరంలో కణ ఫలదీకరణలో పాల్గొనవి పాల్గొననివి సహాయ కణాలు. ఈ స్త్రీబీజ కణ పరికరంలో ఫలదీకరణలో పాల్గొనేవి అంటే పిండకోశం చుట్టూ, పిండకోశంలో చలాజా వైపు మూడు కణాలు ఉంటాయి, వాటిని ప్రతిపాదక కణాలు అంటారు. పిండకోశంలో పెద్ద కణము కేంద్ర కణము. పిండకోశంలో ద్వైస్థితిక కణము కేంద్ర కణము. పిండకోశంలో కేంద్రకం కలిగిన కేంద్రకము ద్వితీయ కేంద్రకము. కేంద్రక కణం కలిగిన కేంద్రకం ద్వితీయ కేంద్రకము. ఈ ద్వితీయ కేంద్రకం యొక్క ఏర్పాటులో పాల్గొనేవి ఊర్ధ్వ మరియు ధ్రువ, ఊర్ధ్వ ధ్రువ మరియు అధో ధ్రువ కేంద్రకాలు రెండు కలిపి మధ్యలోకి చేరి ఈ పిండకోశం యొక్క మధ్యలోకి చేరి ద్వితీయ కేంద్రకం అనేది ఏర్పడుతుంది. పిండకోశంలో ఫలదీకరణలో పాల్గొనే కణాల సంఖ్య రెండు.
పాల్గొనని కణాల సంఖ్య ఐదు. పిండకోశం పిండకోశంలో ఫలదీకరణలో పాల్గొనవి సహాయ కణాలు, ప్రతిపాదక కణాలు అనేవి ఫలదీకరణలో పాల్గొనవు. పిండకోశంలో ఫలదీకరణలో పాల్గొనేవి స్త్రీబీజ కణము, ద్వితీయ కేంద్రకము, స్త్రీబీజ కణము మరియు ద్వితీయ కేంద్రకము. పాలిగోనం రకం పిండకోశంను గుర్తించినది స్ట్రాస్బర్గర్. అండం చూసుకున్నట్టయితే టూ ఎన్ స్థితిలో ఉంటుంది. అండాంత కణజాలం టూ ఎన్ స్థితి. స్థూల సిద్ధ బీజ మాతృకణం అనేది ద్వయ స్థితిలో ఉంటుంది, టూ ఎన్. స్థూల సిద్ధ బీజాలు ఏకస్థితి ఎన్ స్థితిలో ఉంటాయి. పిండకోశము ఎన్ స్థితి ఏకస్థితిలో ఉంటుంది. స్త్రీ బీజ కణము ఏకస్థితి, సహాయ కణాలు ఏకస్థితి, ప్రతిపాదక కణాలు ఏకస్థితి. ద్వితీయ కేంద్రకము ద్వితీయ కేంద్రకం అనేది టూ ఎన్ స్థితి, కేంద్ర కణం కూడా టూ ఎన్ స్థితి, అండ కవచాలు కూడా ద్వయస్థితే, స్థూల సిద్ధ బీజాశయాలు కూడా టూ ఎన్ స్థితిలో ఉంటాయి. అంటే మనం ఇదంతా ఏంటంటే స్త్రీ సంయోగ బీజం యొక్క నిర్మాణం. ఈ స్త్రీ సంయోగం అంటే పిండకోశం యొక్క నిర్మాణం చూసుకున్నట్లయితే పిండకోశంలో ఏముంటాయి మనం ద్వితీయ కేంద్రకము, ప్రతిపాదక కణాలు, స్త్రీబీజ కణాలు ఉంటాయి. ఈ పిండకోశంలో ఉండే కేంద్రకాల సంఖ్య కేంద్రకాల సంఖ్య చూసుకున్నట్లయితే ఎన్ని అని చెప్పాము, ఎనిమిది కేంద్రకాలు. ఎన్ని విభజనలు జరుగుతాయి? ఏడు విభజనలు అనేవి జరుగుతాయి.